నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటవ తారీఖుల్లోని జన్మించిన వారు, అది ఏ నెలలో అయినా సరే, ఏ సంవత్సరంలో అయినా సరే, వీరు ఈ నాలుగవ తారీఖు కానీ, పదమూడవ తారీఖు కానీ, ఇరవై రెండవ తారీఖు కానీ, ముప్పై ఒకటవ తారీఖుని కానీ జన్మించిన వారి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళ మీద రాహు తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల అంతా కూడా మాయ అనేది మనకి ఎక్కువగా కమ్మేస్తూ ఉంటుందండి. అలాగే చదువు విషయంలో కానీ, విదేశీయానం కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా మనం చూస్తుంటాం, ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి డబ్బు తీసుకొని మోసం చేసేవంటే అలాంటి మాయల్లో పడిపోవడం. అంటే మన నుంచి ధనము పోతుంది, మనం మోసపోవడము కూడా జరుగుతుంటుంది. ఇది ఒక్క ఉదాహరణ మాత్రమే. అలాగే స్థలాల విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ, అలాగే మనం బాగా ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు కానీ, ఇలా మన కెరియర్ అంతా చూసుకుంటే ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు ఏదో ఒక సందర్భంలో అలా మనల్ని మోసం చేస్తూనే ఉంటుంటారండి. అది మాటల ద్వారా అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు. మన జీవితంలో అలా ఎక్కువగా మోసపోయే అవకాశం ప్రతిదీ కూడా మనకు చాలా ధైర్యంగా ఉండాలి. ఎవరి విషయంలో మోసపోకూడదు అనుకుంటుంటాము. అలాగే వెంటనే మన ఇతరుల మాటలకి మన ఆకర్షితులై, ఇతర అందానికి ఆకర్షితులయ్యి మళ్ళీ వాళ్ళ మోజులో పడిపోవడము, లేదంటే వాళ్ళ మాటల గారడీలో పడిపోవడం, మళ్ళీ మోసపోవడం అనేది జరుగుతుంటుంది. అంతా కూడా ఈ రాహు తాలూకా మాయ అంతా కూడా మన మాయ అంటామండి. ఆ మాయలో మనం ఒకసారి పడిపోయాము అంటే మాత్రం మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కూడా మనం వదులుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎక్కువగా దురలవాట్లకు వెళ్ళిపోవడం కానీ, అలాగే వేరే ఇతర విషయాల మీద ఆకర్షితులయ్యి మన జీవితాన్ని పాడు చేసుకోవడం కానీ, ఇవి కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మరీ ముఖ్యంగా ఈ నాలుగో తారీఖు, పదమూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు, అలాగే ముప్పై ఒకటో తారీఖు జన్మించిన వారు వాళ్ళ కెరియర్ మీద బాగా దృష్టి పెట్టాలి. వేరే ఎవరితోనైనా సరే మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం. అలాగే వీరు కూడా చాలా తక్కువ మందితో ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. అందులోనూ కూడా సెలెక్టివ్గా వీళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. ఒక మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడం, చదువు కెరియర్ మీద దృష్టి పెడుతుండడం, ఎవరైనా సరే ఇలాంటి మాయలకు ప్రలోభ పెడుతుంటే మనం వాటికి దూరంగా ఉండడం, ఏదైనా కష్టపడితేనే కానీ సాధించుకోవాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో కానీ మీరు ముందుకు వెళ్ళారు అంటే మాత్రం మిమ్మల్ని ఎవ్వరు కూడా మోసం చేయలేరు. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవిని మీరు ఆరాధించుకున్నట్లయితే మాత్రం మీ మీద ఉన్నటువంటి ఈ మాయ తాలూకా ప్రపంచం ఏదైతే ఉందో అదంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. మీ కెరీర్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కష్టానికి మీ కష్టపడి ఏదైతే కష్టపడి మీ జీవితంలో ప్రతీది కూడా మీ ఫలితాన్ని సాధించాలనుకుంటున్నారో దానికి తప్పకుండా మీరు ఆ ఫలితాన్ని సాధించుకోగలుగుతారు. అలాగే మీ కెరియర్ కూడా చాలా ఉన్నత స్థాయికి వెళ్తుంది. మనం ఈ రోజుల్లో చూసుకుంటే ఒక పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలు, సాఫ్ట్‌వేర్‌లని, ఇంజినీర్స్ కింద, డాక్టర్స్ కింద ఈ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి డేట్‌లో జన్మించిన వారు చాలా అద్భుతం. మరీ ముఖ్యంగా మీకు ఎబోవ్ ఎయిటీ పర్సెంట్ ఆహ్, పిల్లలు మనం చూసుకుంటే ఈ డేట్‌లో జన్మించిన వారు, చదువుకున్న వారు మరీ ముఖ్యంగా విదేశాల్లో ఎక్కువగా చదవడం, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తుండడం కూడా ఎక్కువగా మనం చూస్తుంటామండి. ఎందుకంటే ఎవరికైతే ఈ రాహు తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటుందో వాళ్ళకి దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం కానీ, దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయడం కానీ, దూర ప్రాంతాల్లో వాళ్ళు అంటే వాళ్ళ కెరియర్‌ని మలుచుకోవడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి అందుకే ఎవరికైనా సరే కెరియర్‌లో ఒక హై స్టేజ్‌కి వెళ్ళాలన్నా, బాగా విదేశీయానం చదువులు చదువుకున్న వాళ్ళనే రాహు తాలూకా ప్రభావం ఎంత ఉన్నదని చూస్తుంటాం. మరి ముఖ్యంగా అదే రాహు తాలూకా ప్రభావం మనకి ఈ డేట్ల మీద ఉన్నాయంటే మాత్రం ఇంకా అదృష్టం మరీ ముఖ్యంగా చాలా బావుంటుంది. ఎందుకంటే వాళ్ళ కెరియర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్ అలాగే వ్యాపార రంగంలో కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఈ వీళ్ళకి అంటే మనం రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా వీళ్ళకి ఆర్థికంగా ఈ డేట్‌లో జన్మించిన వారికి వ్యాపార పరంగా కొన్ని ఎదురు దెబ్బలైతే తగిలాయి. దానివల్ల కొంచెం డబ్బైతే వీళ్ళు మోసపోవడం జరిగింది. కానీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే నెల నుంచి కూడా వీరికి ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. మంచి డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. కెరియరు, పిల్లల చదువు, ఉద్యోగ అవకాశాలు, వివాహ సంబంధాలు సెట్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. మరీ ముఖ్యంగా మనం చెప్పాలనుకుంటే మాత్రం వీరికి వివాహం అనేది కొంచెం లేటుగా జరుగుతుంటది. మరీ ముఖ్యంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇలా లేట్ అయిపోయి ఉంటది. కానీ వీళ్ళ పార్ట్నర్ విషయంలో చూసుకుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినా సరే దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా చాలా అందంగా ఒకరికొకరు చాలా మంచి మనసుతోటి ఉన్నటువంటి జంటనే మనం చెప్పుకోవచ్చు. అలాగే లైఫ్ పిల్లలతోటి కూడా వీళ్ళ కెరియరు, అలాగే వాళ్ళ వీళ్ళ కెరియర్ కోసం వీళ్ళు చేసుకున్నటువంటి ప్లాన్, డిజైన్ ఏదైతే ఉందో అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల్ని కూడా వీళ్ళు చాలా బాగా చక్కగా చదివించుకుంటారు. అలాగే వాళ్ళు కూడా చాలా చక్కగా చదివి మంచి మార్కులతోటి మంచి ఉద్యోగాలు స్థిరపడి తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా చూసుకుంటారు. ఇక అన్ని విషయాలు కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకున్నాం. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్లోనే నా కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోతే శ్రీరామ అని దయచేసి రాయండి కామెంట్ సెక్షన్లో. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.